అందరికీ నమస్కారం. ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 2 BHK individual house సేల్కుంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ లొకేషన్లో అతి తక్కువ కాస్ట్లో సేల్కున్నటువంటి హౌస్ అండి. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అయితే ఇచ్చారు. ఇదంతా హాలు. హాల్లో ఉన్నటువంటి టీవీ నెట్ కబోర్డు. ఈ హౌస్ మొత్తం 117 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. 117 స్క్వేర్ యార్డ్స్. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగులు అయితే ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని కబోర్డ్ వర్క్స్, అలాగే జిప్సమ్ సీలింగ్ ఉంది. క్రింద ఫ్లోరింగ్ మొత్తం వచ్చి మార్బుల్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారుగా ఒక 55 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. పక్కా రిజిస్ట్రేషను. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ అయితే ఉంది, చూస్తున్నారు మీరు. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ పైపూర్ రోడ్డు అండి. పైపూర్ రోడ్డు అంబాపురం పంచాయతీలో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బ్యాంకు లోన్ కూడా వస్తుంది హౌస్కి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఇక్కడ కిచెన్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు. కిచెన్లో ఉన్నటువంటి వుడ్ వర్క్స్ అండి. మొత్తం ప్లైవుడ్ సన్గ్లాస్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ పూజా మందిరం అయితే ఉంది. అలాగే ఇక్కడ వచ్చి డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారండి. ఇదంతా డైనింగ్ ప్లేస్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చి వాష్ ఏరియాను కామన్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 117 గజాలు. కాస్ట్ అయితే కనుక 66 లక్షలు చెప్తున్నారండి. 66 లక్షలు అయితే చెప్తున్నారు. ఫైనల్.